సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధు ఎవరికి ఇవ్వాలి అనే దానిపై సందేహాలు. దేశానికి అన్నం పెట్టే రైతులను ఆదుకోవాల్సిందే. అయితే రైతు బంధు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వద్దు అని చర్చలు జరుగుతున్నాయి. రైతుకు సాయం చేయాలంటే పండిన పంట భూమికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలి. ఎన్ని ఎకరాలున్నా కూడా పండించేవారు భూమి యజమాని రైతు, కౌలు రైతు. పండిస్తున్న ప్రతి ఎకరాకు రైతు బంధు ఇవ్వడం సమంజసం. అలాగే ఈ స్కీమ్ నుండి ఎమ్మెల్యేలను, ఎంపీలను, రాజకీయ లబ్ధి పొందిన వారిని తొలగించాలి. అలాగే సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒకరి పేరు మీద 54 ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న వారిని తొలగించాలి. ధరణి భూమి ఉన్నవాడిని లేనివాడిని చేసిందని, భూమి లేని వాడిని ఉన్నవాడిని చేసిందని, ప్రభుత్వ భూమి ప్రైవేట్గా మార్చింది, ప్రైవేటు భూమి ప్రభుత్వ భూమిగా మార్చింది. ఇలా ఎన్నో భూ సమస్యలకు కారణమైనటువంటి ఈ ధరణి పోర్టల్ సాఫ్ట్వేర్ నిర్వహిస్తున్న విదేశీ సంస్థ కాంట్రాక్ట్ రద్దు చేసి కేంద్ర ప్రభుత్వ IT సంస్థ అయినటువంటి ఎన్ఐసికి ఇచ్చి ధరణి పోర్టల్లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దాలి. ధరణి వలన భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరగాలి. తెలంగాణలో 1,53,00,000 ఎకరాలు, 10 లక్షల ఎకరాలకు ఇప్పటికీ పాస్బుక్స్ రాలేదు. రిజిస్ట్రేషన్ చేయకూడదని భూముల జాబితాలో అంటే 22Aలో ప్రైవేట్ భూమి పెట్టడం వలన 10 లక్షల మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యలను కూడా తీర్చాల్సిందే. కౌలు రైతులకు రైతు బంధు. తెలంగాణలో సుమారు 20 లక్షల మంది కౌలు రైతులు ఉంటారు. ప్రతి సంవత్సరం ఈ సంఖ్య మారుతుంది. వీరు ప్రభుత్వం నుండి ఎలాంటి లబ్ధి పొందడం లేదు. వీరు భూమి ఉన్న వ్యక్తికి కౌలు చెల్లిస్తారు, పంటకు పెట్టుబడి పెడతారు, శ్రమకు తగిన ఫలితం కూడా మాత్రం పొందడం లేదనేది నిజం. కరువు కాటకాలు వచ్చి నష్టపోతే పెద్దగా నష్టపరిహారం అందడం లేదు. వీరి శ్రమకు తగిన న్యాయం జరగాలి. ప్రతి సంవత్సరం మండలాల వారీగా రెవెన్యూ అధికారులు ఈ కౌలు రైతుల సంఖ్యను, కౌలు భూములు లెక్కించాలి. అప్పుడు వారికి ప్రభుత్వం ఇస్తారన్న లబ్ధి అనేది పొందుతారు. 15 రోజుల్లో వీరి సంఖ్యను కౌలు భూమి ఎకరాల వారీగా గుర్తించి వారికి సహాయం చేయాలి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.